ఈరోజు ఏజెన్సీ ప్రాంతానికి స్పెషల్ డిఎస్సిని ప్రకటించాలని రాష్ట్ర మన్యం బంద్ విజయవంతంగా ముగిసిన నేపథ్యంలో మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి ఒక వీడియోను విడుదల చేశారు. ఆ వీడియోలో ఆమె మాట్లాడుతూ ఆదివాసీ గిరిజన యువతకు అధైర్యపడవద్దని, ఎవరి మాటలు విని నమ్మి మోసపోవద్దని, వైసీపీ రాజకీయ ఆటలో నిరుద్యోగ యువత పావులుగా మారొద్దని, కూటమి ప్రభుత్వంలోని గిరిజనులకు న్యాయం జరుగుతుందని అన్నారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డిఎస్సి పోస్టుల్లో రెండు వేల ఇరవై నాలుగు పోస్టులు గిరిజనులకే. జీవో నెంబర్ మూడును పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ జీవోను చంపేసింది వైసీపీ ప్రభుత్వమేనని, వైసీపీ కాలంలో ఒక్క టీచర్ పోస్టు కూడా తీయని వారి మాటలు నమ్మొద్దని, జీవో నెంబర్ మూడుకి ప్రత్యామ్నాయ జీవోని తీసుకువస్తామనే మాటకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, గిరిజన నిరుద్యోగులకు అన్ని విధాలా సహాయంగా కూటమి ప్రభుత్వం ఉంటుందని అన్నారు.
కోర్టులో దాన్ని కొంచెం కూడా దృష్టిలో పెట్టకుండా పూర్తిగా దాన్ని చంపేసింది. జీవో నెంబర్ త్రీని పూర్తిగా నిర్వీర్యం చేసి చంపేసింది వైసీపీ ప్రభుత్వమే. ఈరోజు మీరు జీవో నెంబర్ గురించి మాట్లాడుతున్నారు. జీరో జీవో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా సమాన హక్కులు కల్పిస్తూ ఇంకో జీవో తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాని మీద ట్రై చేస్తోంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గిరిజనులకి న్యాయం చేస్తుంది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మెగా డిఎస్సి ఈరోజు మనం పదహారు వేల ఐదు వందల పోస్టులు ఇచ్చాం. ఆ మెగా డిఎస్సిని క్యాన్సిల్ చేయమని గిరిజన యువత పట్టుబడుతున్నారు. ఇది నిజంగా భావ్యమేనా? రాష్ట్రంలో అందరూ కూడా ఈ మెగా డిఎస్సి కోసం ఎన్నో కలలు కని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో మనం క్యాన్సిల్ చేయమంటాం ఎంతవరకు సమంజసమో మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు మెగా డిఎస్సిలో పదహారు వేల ఐదు వందల పోస్టులకు గాను రెండు వేలు పైచిలుక పోస్టులు మన ఎస్టీలకే ఇస్తున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఇవి కాకుండా మనకి ఇంకా కొరత ఉంది అంటే తర్వాత ప్రభుత్వాన్ని అడగడంలో ఒక న్యాయం ఉంటుంది. కానీ ఇప్పుడే మనం మెగా డిఎస్సి తీయ తీయొద్దని చెప్పడం ధర్మం కాదు. అలాగే ఈ ధర్నా ఏదైతే ఉందో, ఈ ర్యాలీలు ఏవైతే ఉన్నాయో, ఈ బంద్లు ఏవైతే ఉన్నాయో వీటిని వైసీపీ నాయకులు ముందు పెట్టి నడిపిస్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. వైసీపీ నాయకుల తాలూకా క్రీడలో వాళ్ళ తాలూకా పైచాచిక ఆనందానికి మీరు బలైపోకండి. ఖచ్చితంగా అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనం మీరు చూశారు, మన జనరల్ బాడీ మీటింగ్లో ఏ విధంగా అయితే అందరూ కూడా మూకుమ్మడిగా నా మీద దాడి చేశారు. అలాగే పదకొండు మంది ఎంపీపీలు, జడ్పీటీసీలు పద అందరూ ఉన్నారు. మొత్తం లోకల్ బాడీ అంతా కూడా అక్కడ వైసీపీ చేతిలో ఉంది. కాబట్టే అక్కడ వాళ్ళు కొంతమందిని రెచ్చగొట్టే అవకాశం ఉంది. దయచేసి గిరిజన యువత, మీరు ఎవరి మాటలు నమ్మి మోసపోకండి. ఎవరు చెప్పినటువంటి అనవసరమైన మాటలు విన్నారు అని అంటే మన భవిష్యత్తు మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీ మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. అలాగే టీచర్ పోస్టులు ఏవైతే ఉన్నా గత ఐదు సంవత్సరాలుగా ఒక్క పోస్టు కూడా తీయలేదు. అలాంటి వాళ్ళ మాటలు మీరు ఎలా నమ్ముతారు? ఒకసారి ఆలోచించండి. అందుకనే మీ అందరికీ కూడా మీ సోదరిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, దయచేసి మీరందరూ కూడా సంయమనం పాటించండి. జీవో నెంబర్ త్రీకి సమానమైన జీవో అతి త్వరలోనే మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంది. కాబట్టి టీచర్ పోస్టులు కూడా ఎవరికి అన్యాయం జరగవని మీ సోదరిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.